మంచిది. ఈ సమయంలో ప్రాముఖ్యమైన సమయానికి మనము వచ్చి ఉన్నాం. దేవుని సేవకులు మన మధ్యలోకి ఈ దినము దేవుని వర్తమానము అందించడానికి పిలువబడిన దైవజనులు Michael Ministries హైదరాబాదు, అలాగే విశాఖపట్నంలో కూడా దేవుని పరిచర్య చేస్తున్న దైవజనులు మన మధ్యలోకి వచ్చారు. ప్రేమతో దైవజనులని ఈ సమయంలో ఆహ్వానిస్తా ఉన్నాం. నేరుగా దేవుని యొక్క వాక్యానికి ఈ సమయాన్ని అప్పగిస్తా ఉన్నాం. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం, దేవుని సేవకులు గౌరవిద్దాం. Praise the Lord, praise the Lord, praise the Lord.
చాలా సంతోషం మీ మధ్య నిలిచి ఉండుట నాకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. మరి నన్ను ఆహ్వానించినటువంటి దేవుని సేవకులు కిషోర్ గారిని బట్టి ప్రభు నేను స్తుతిస్తూ ఉంటూ ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి దేవుని సేవకులు పెద్దలందరిని బట్టి కూడా ప్రభువుని నేను కనపరుస్తున్నాను. మరి ఎంతో ఆసక్తితో ఆశతో వచ్చినటువంటి మీ అందరిని బట్టి కూడా నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎందుకు సంతోషిస్తున్నాను అంటే దేవుని వాక్యం చెప్తూ ఉన్నది, Our citizenship is in heaven. మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. ఒక వ్యక్తి అమెరికా సిటిజన్షిప్ కలిగి ఉంటే నేను అగ్రరాజ్య అగ్రరాజ్య వారసత్వాన్ని కలిగి ఉన్నాను అని ఒక అమెరికన్ సిటిజన్ చాలా ఒక ప్రైడ్ గా ఫీల్ అవుతూ ఉంటారు కదండి. ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా అగ్రరాజ్యం ఏంటి అంటే అమెరికా. అమెరికా యొక్క సిటిజన్షిప్ ఎవరైనా కలిగి ఉంటే they feel like something proud అన్నమాట. అంటే వాళ్ళు చాలా గ్రేట్ గా ఫీల్ అవుతా ఉంటారు, అవునా కదా? ఇతర దేశాల నుంచి ఎవరన్నా భారతదేశానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాగా దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు అంటే, నేను యూకేలో ఉన్నాను, నేను యునైటెడ్ కింగ్డమ్ లో ఉన్నాను, యునైటెడ్ స్టేట్స్ లో నేను ఉన్నాను, పలు దేశాలు నేను సంచరించాను అని వారు చాలా ఆ, అతిశయాస్పదంతో మాట్లాడుతూ ఉంటారు. అవునా కదా? అవునా?
మనము కూడా ఏం చేస్తామంటే, అమ్మో బాబోయ్, ఆయన దుబాయ్లో నుంచి వచ్చారంట, ఆయన కువైట్ నుంచి వచ్చారంట, అమెరికా నుంచి వచ్చారంట అని మనము కూడా వారిని ఏం చూస్తాము? ఇలాగ చూస్తూ ఉంటాం కదండి. వాటన్నిటికీ మించినటువంటి అతిశయం ఏమిటి అంటే, ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఆ అన్నిటికీ మించినటువంటి అతిశయం ఏమిటి అంటే, మనము దేవదేవుని యొక్క రాజ్య సంబంధమైనటువంటి వారసులమై ఉంటూ ఉన్నాం. హల్లెలూయా. ఆయన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఈ లోకంలో తన రక్తముతో మనల్ని కొని ఉన్నారు. ఆయనను విశ్వసించుట ద్వారా మట్టి ఘటములుగా ఉన్నటువంటి మన జీవితాలకి ఒక మహిమను ఆయన అనుగ్రహించి ఈ లోకము అనంతరము మనము స్వతంత్రించుకోపోయేటటువంటి పరలోక రాజ్య వారసులుగా, పరలోక రాజ్య సంబంధులుగా బ్రతికేటటువంటి అతిశయాన్ని ఈ భూగ్రహం మీద దేవదేవుడు తన కుమారుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా సంఘమునకు ఆయన అనుగ్రహించి ఉన్నారు. హల్లెలూయా. దీనిని బట్టి మనము అతిశయించబద్ధులమై ఉంటూ ఉన్నాం. మనుషుడు దేనిని బట్టి అతిశయించాలి అంటే ఒకే ఒక విషయాన్ని బట్టి అతిశయించాలి. అది ఏమిటి అంటే, ఈ లోకమనంతరము నేను మరొక లోకమును స్వతంత్రించుకోబోతూ ఉన్నాను. ఇది కేవలం ఈ లోకములో నేను పరదేశిగా ఉన్నాను. ఈ లోకములో కేవలం నేను యాత్రికుడిగా ఉంటూ ఉన్నాను. నా ప్రయాణము కొనసాగించబడుతూ ఉంటూ ఉన్నది. ఇది మనకున్నటువంటి అతిశయం ప్రియమైన వారులారా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వారు వారులారా, రాజు తన రథములను బట్టి అతిశయించకూడదు, గుర్రములను బట్టి అతిశయించకూడదు, రాజు తన కిరీటాన్ని బట్టి అతిశయించకూడదు, బలవంతుడు తన బలాన్ని బట్టి అతిశయించకూడదు, ఎవరు కూడా దేనిని బట్టి అతిశయించకూడదు. ఎందుకు అంటే అదంతా కూడా తాత్కాలికమే, క్షణికమై ఉంటూ ఉన్నది. నిజమైనటువంటి ఆనందం, నిజమైనటువంటి అతిశయం, నిజమైనటువంటి గర్వం అనేది ఏదైనా ఉన్నదంటే యేసు క్రీస్తును ఎరిగి ఉన్నటువంటి జనాంగముగా ఇది మన ఇది మన అతిశయమై ఉంటున్నది, ఇది మన సంతోషమై ఉంటున్నది. ప్రియమైన వాళ్ళ, పరిస్థితులు ప్రతికూలముగా ఉండనివ్వండి, పరిస్థితులు అనుకూలముగా ఉండనివ్వండి, జనులు మనల్ని నిందించనివ్వండి, జనులు మనల్ని హింస పెట్టనివ్వండి, జనులు మనల్ని చంపినను సరే, హల్లెలూయా. మరణమా నీ ముళ్ళు ఎక్కడా? మరణమా నీ విజయము ఎక్కడా? జీవిత కాలము చేత మరణమునకు దాస్యమైపోయినటువంటి మానవ జాతిని విమోచించటానికి ఆయన కూడా మరణ అనుభవములో పాలివాడై ఆ మరణము గుండెగా తాను వెళ్ళి సకల మానవ కోటికి పాప ప్రాయశ్చిత్తమై ఆ కలవర సిలువలో మన ఎల్లరి నిమిత్తము ఆదాము ద్వారా సంక్రమించినటువంటి ఆ యొక్క పాపము కొరకు, ఆదాము ద్వారా సంక్రమించినటువంటి ఆ యొక్క శాపము కొరకు దేవదేవుని యొక్క కుమారుడు ఈ లోకమునకు వచ్చి వివస్త్రుడిగా పిల్లలు, ఆ పిల్లలు కంట్రోల్ చేయండి. వివస్త్రుడిగా పిడిగుద్దులు గుద్దుతూ ఉంటే ఆయన దాన్ని భరించి ఉంటూ ఉన్నారు. ఆయన ముఖం మీద ఉమ్ము వేయించి ఉంటే ఆయన దానిని భరించి ఉంటూ ఉన్నారు. అవమానమును తీసుకుని ఉన్నారు. ఎందుకు అంటే మన అవమానమును కప్పటానికి. మరణాన్ని ఆయన తీసుకున్నారు. ఎందుకు అంటే మనము మరణములో నుంచి తప్పించబడటానికి. ఆయన లేచి అంటున్నారు, ఏ మరణమా నీ విజయము ఎక్కడా? ఎందుకు అంటే ఆయన మరణాన్ని జయించి ఉంటూ ఉన్నారు. హల్లెలూయా. ఆయన మరణాన్ని జయించి ఉంటూ ఉన్నారు. ప్రియమైన వారులారా, ఈ లోకములో బలమైనది, భయంకరమైనది, మానవ జీవితాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక ప్రమాదకరమైనది చిట్ట చివరగా ఏదైనా ఉన్నదంటే అది మరణమే. ఒక్కసారి మనిషి మరణిస్తే, ఒక్కసారి ఈ లోపల మనం మాట్లాడటానికి, ఉనికి కలిగి చలించటానికి లోపల ఎవరైతే ఉంటూ ఉన్నారో, ప్రియమైన వారులారా, మాట్లాడుతున్నది నేను కాదు, మాట్లాడుతున్నది లోపల ఆంతరంగిక పురుషుడు. ఈ సత్యము మనకు మాత్రమే తెలుసు. చాలా మంది అనుకుంటూ ఉంటారు నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడటానికి నేనెవరిని ఈ లోకములో? జీవవాక్యమును నేను కలిగి ఉన్నాను కనుక, ఆ జీవవాక్యమును నాలో నేను కలిగి ఉంటూ ఉన్నాను కనుక మాట్లాడుతున్నది ఆయన. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళని మైక్ అనుకోవచ్చు, నేను మాట్లాడుతున్నాను, నేను స్వరాన్ని ఇస్తూ ఉన్నాను అని. నేను లేకపోతే మైక్ ఏం పనిచేస్తుంది ఇక్కడ? ఇంతవరకు చక్కటి స్తుతి ఆరాధన జరిగించి ఉన్నారు ప్రియులు. వారు లేకపోతే ఈ మైక్ ఎందుకు? వారు లేకపోతే ఈ స్పీకర్స్ ఎందుకు? అవునా కాదా? ఈ మైక్ ఎలాగో అలాగనే ఇక్కడ మనము కూడా అంతే. అవునా? ఆ లోపట ఆయన ఉంటూ ఉన్నారు, ఆయన మాట్లాడుతూ ఉంటున్నారు. ఇది ఈ లోకానికి తెలియదండి. ఈ లోకములో మనుషులు అనుకుంటూ ఉన్నారు, తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుము, ఇదే జీవితం అనుకుంటూ ఉన్నారు. కానీ మనకు తెలిసినటువంటి సత్యం ఏమిటి అంటే, ఈ లోకములో మనము ఒక యాత్రిక సమూహముగా మనము ప్రయాణం చేస్తూ ఉంటూ ఉన్నాం. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీయులు ఐగుప్తులోంచి కానానికి ప్రయాణం అవుతూ ఉన్నట్టుగా ఈ లోకములో మనము కూడా ఈ లోకం నుంచి పరలోకానికి మనం ప్రయాణం అవుతూ ఉంటూ ఉన్నాం. ఈ లోకము మిమ్మల్ని ద్వేషించును, ఈ లోకము మిమ్మల్ని హింసించును, ఈ లోకము మీ మీద చెడ్డ మాటలు పలుకును. ఎందుకు పలుకుతాదంటే ఈ లోకము మనది కాదు కనుక, మనం ఈ లోక సంబంధము కాదు కనుక, ఈ లోకపు మనుషులు మనము కాదు కనుక ఈ లోకం మనల్ని ఏం చేస్తూ ఉంటదంటే మనల్ని ద్వేషిస్తూ ఉంటది. హల్లెలూయా. చూడండి, ఒక ఉదాహరణ చెప్తాను నేను. మనం ఏమైనా పరుగురు వెళ్ళామనుకోండి, పరుగురు వెళ్ళాము, ఒక పరుగు దోషి దేశం వెళ్ళాము, మనం ఏమైనా ఎక్స్ట్రా మాట్లాడామనుకోండి, ఎక్కువగా మాట్లాడామనుకోండి, వాళ్ళు ఏమంటారు తెలిసిన? కహాసే ఆయా తూ, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏం మాట్లాడుతున్నావు, నీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకో, నీ ఊరెళ్ళి మాట్లాడుకో అంటారు. అవునా కదండి? ఇక్కడ నువ్వెవరు ఇక్కడ మాట్లాడడానికి? అవునా కదా? అదే రీతిలో ఈ లోకములో కూడా మనం మాట్లాడుతూ ఉంటూ ఉన్నాం. మనం ఎరిగినటువంటి సత్యం గురించి సాక్ష్యం ఇవ్వటానికి మనం మాట్లాడుతూ ఉంటూ ఉండగా నువ్వెవరు మాట్లాడడానికి, నువ్వెవరు మాట్లాడడానికి, నువ్వెవరు ఇది చెప్పటానికి అని జనులు మన గురించి మాట్లాడుతూనే ఉంటారు. ఎందుకు అంటే ఈ లోకము మనది కాదు కనుక, ఈ లోకములో మనం యాత్రికులము కనుక. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, ఏం పట్టించుకోవద్దు అమ్మా. జనులు చనిపోతూనే ఉంటారు. ఇంకా రాబోయేటటువంటి దినాల్లో ఇంకా అనేకమైనటువంటి హింసలు జరగడానికి అవకాశం లేకపోలేదు, ఉన్నది. అయినా సరే భయం చెందాల్సినటువంటి అవసరత లేదు. మన జీవము కంటే ఆయన కృప ఉన్నతమైనది. మన జీవితం కంటే ఆయన కృప ఎంతో ఉన్నతమైనది, అది ఎంతో ఉత్తమమై ఉంటూ ఉన్నది. ఈ సత్యం ఎరిగి ఉన్నప్పుడు మనిషి ఆ మరణము గుండగా వెళ్ళటానికి కూడా ధైర్యాన్ని కలిగిన వాడిగా ఉంటాడు. ఆ ధైర్యాన్ని పుట్టించేది పరిశుద్ధాత్మ దేవుడై ఉంటూ ఉన్నారు. హల్లెలూయా. ప్రియమైన వారులారా, సత్యమేవ జయతే, సత్యమే నిలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. ఆకాశానికి ఎవరు రంగులు పులమ లేరు. ఆకాశానికి ఎవరు రంగులు పులమ లేరు. అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచ్ వర్క్ చేయొచ్చు, కానీ సత్యాన్ని ఎవరు కూడా ఆపలేరు. సత్యాన్ని ఎవరు కూడా నిరోధించలేరు, లేదా నిర్బంధించలేరు. సత్యము అనేది ఒక అగ్ని లాంటిది. ఆ అగ్నిని దాచివేయాలని ఎవరైనా దాన్ని దాచివేయాలని పెట్టారనుకోండి, అగ్ని స్వభావం ఏమిటి అంటే నువ్వు ఎంత దాస్తావో అదంతా కాలుతూనే ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వారు, నువ్వు సత్యాన్ని కలిగి ఉన్నావు అనగా నీవు ఒక అగ్నిని కలిగి ఉన్నావు. నువ్వు అగ్నిని నివాసముగా చేసుకుని ఉన్నావు. నువ్వు మౌనముగా ఉన్నా ఆ అగ్ని యొక్క స్వభావం ఏమిటంటే నిన్ను మండిస్తూనే ఉంటది. నువ్వు మాట్లాడేటప్పుడు ఆ అగ్ని తన స్వభావాన్ని వ్యక్తపరుస్తూ ఉంటది. ఎందుకనగా దాని యొక్క లక్షణం అయి ఉంటూ ఉన్నది. దాని యొక్క దాని యొక్క లక్షణ విత్తనము యొక్క లక్షణం అయి ఉంటున్నది. గోధుమ గింజ చస్తేనే గాని అది ఎలాగో ఫలించదో అలాగునే ఈ యొక్క లోకములో క్రీస్తు కొరకు మనము మరణిస్తేనే తప్ప అది ఫలించబడదు అని దేవుని వాక్యం తేటగా తెలియజేస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని సంగమ, ఈ విధంగా ఒక స్ట్రీట్ ప్రీచింగ్స్ అంటే మాకు చాలా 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 ఇష్టం. ఎందుకంటే ఇది ఒక గ్రౌండ్ వర్క్ అన్నమాట. ఏం వర్క్ అండి? ఇది ఒక గ్రౌండ్ వర్క్. ఇందులో ఒక రియాలిటీ ఉన్నది, ఇందులో ఒక రివైవల్ ఉంటూ ఉన్నది. ప్రియమైన వారులారా, ఈ రోజున మీరు ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు ఈ వర్తమానం తర్వాత మీరు చెప్పండి, అదేమిటి అంటే నాకు ఇచ్చినటువంటి ధన్యతకై తండ్రి మీకు వందనాలు. హల్లెలూయా. ఇంత గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు అని చెప్పండి. ప్రియమైన వారులారా, చాలా మంది చనిపోతూ ఉంటారు. ఈ మరణం అనేటటువంటి పదమునకు గ్రీక్ లో ఒక రెండు పదాలు ఉపయోగించారు. అది ఏమిటి అంటే, మొట్టమొదటి ఒక పదం ఏమిటంటే నెక్రోస్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు.
నెక్రోస్ అని అంటారు. ఏమంటారు? నెక్రోస్ అంటే అర్థం ఏమిటి అంటే, ఉన్న ప్రాణం ఏదైతే ఉన్నదో ఆ ప్రాణము మనిషి నుంచి విభజించబడి ఆ విధముగా వెళ్ళిపోయినప్పుడు ఈ మృత కళేబరం ఏదైతే ఉంటున్నదో దానిని ఒక నెక్రోస్ గా పరిగణించారు. నెక్రోస్ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. ఓకేనమ్మా? అంటే ఈ లోకంలో జరిగేటటువంటి దానికి అది ఒక గుర్తుగా ఉంటూ ఉన్నది. ఇంకొక పదం ఉన్నది, అదేమిటి అంటే దెనోటోస్ అంటారు. ఏమంటారు? దెనోటోస్ అనగా అర్థం ఏమిటి అంటే ప్రాణము విభజించబడటం కాదు, కానీ ఆత్మ ఆ యొక్క మనుషుల నుంచి విభజించబడటము. ఏంటండి ఆత్మ? నేను ఆత్మను కలిగి ఉన్నాను కదా, ఆత్మ నాలో నుంచి విభజింపబడినటువంటి ఆ యొక్క మూమెంట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మూమెంట్ ఏమంటారు? దెనోటోస్ అంటారు. లోకములో మరణించిన దానికి ఏమంటారు? నెక్రోస్ అని అంటారు. వాళ్ళకి నిరీక్షణ ఉన్నదా? ఒక్కసారి వారు మరణిస్తే వాళ్ళు ఏమనుకుంటారో తెలిసిన? ఈ లోకం ఏమనుకుంటది అంటే, ఈ లోకములో నేను మంచి పనులు చేస్తే వచ్చే జన్మ ఒక జన్మ ఉన్నది, ఆ జన్మలో మళ్ళీ నేనేం చేస్తా? మళ్ళీ చక్కగా అందంగా మళ్ళీ పుడతా, మళ్ళీ చక్కగా ఫిట్ గా నేను పుడతా, ఒక మంచి ధనవంతుడి కొంపలో నేను పుడతా, అవునా? మాకు మంచి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటా, ఒక మంచి రిచ్ బాయ్ నేను వైఫ్ గా ఉంటా, బాగా పైసలు సంపాదిస్తా. ఇది లోకములకు ఉన్నటువంటి ఆలోచన, అవునా కాదా? చెడ్డ పనులు చేస్తే లోకం యొక్క ఆలోచన అని చెప్పనివ్వండి. చెడ్డ పనులు చేస్తే కుక్క జన్మ చెప్పాలి, ఇంకా పంది జన్మ, అవునా కాదా? లోకం మాట్లాడుకుంటున్నదే కదా. ఒరే నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు, వచ్చే జన్మలో పంది అవతారం అవుతావురా నువ్వు, నువ్వు కుక్క అవతారం అవుతావురా అంటారా అనరా అండి? ఇలాగా అనేకమైనటువంటి జన్మల గురించి వారు మాట్లాడుతూనే ఉంటారు. మనుష్య జన్మ అంట, పూర్వపు జన్మలో నువ్వు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తానంట, మనుష్య జన్మగా నీవు వచ్చావని చెప్తారమ్మా. బైబిల్ గ్రంథం చెప్తా ఉంటున్నది, మనుషునికి ఒకే ఒక జన్మ. హల్లెలూయా. మరొక జన్మ, మరొక జన్మ, మరొక అవతారము ఏమీ కూడా లేదు. మానవుడు దేవ దేవుని యొక్క స్వరూపము, ఆయన యొక్క సొంత స్వరూపములో దేవుడు మానవుని కలుగు చేసుకుని ఉన్నాడు. ఈ లోకములో ఆయనను ఎరిగి ఉండటానికి ఆయనే భూమి మీదకి దిగి వచ్చి తనను తాను పరిచయం చేసుకుని ఉన్నాడు. పరలోక పట్టణాన్ని మనకు పరిచయం చేశాడు. ఆయన విశ్వసించడం ద్వారా మన ఉనికి మారిపోవటం జరిగింది, మన స్వరము మారిపోవటం జరిగింది, మన జీవన విధానం మారిపోవటం జరిగింది. హల్లెలూయా. మరొక జన్మ, మరొక జన్మ లేదా మా మనిషికి ఒకే ఒక జన్మ. ఈ లోకం తర్వాత మనమందరము కూడా ఆ విధంగా నిద్ర అవస్థలో ఉంటాం. మరణం అనేది బైబిల్ చెప్తూ ఉంటూ ఉన్నది, అది కేవలం ఒక నిద్ర. ఏంటండి నిద్ర అంటే? నిద్రపోతున్న వాడిని బాబులే అని అంటే అన్న గట్టి కొట్టనా నిద్రపోతూ ఉండే అలా కొడితే తులుక్కుబడి లెగిస్తారు కదా. లాజరు చనిపోయాడు కదా. మూడో రోజున యేసుక్రీస్తు ప్రభువు వచ్చి లాజరు లే బయటికి అని అనగానే ప్రేత వస్త్రాలతో వచ్చే విధంగా నిలబడ్డాడు. హల్లెలూయా. అలా మరణం ఎలా అవుతుంది? యేసయ్య పిలవగానే మరణ బంధకాలు తెగిపోతాయి. లేచి వచ్చి నిలవబడును గాక. ఎవరు నిలబడతారు? యేసు క్రీస్తుని ఎరిగినటువంటి సమస్త జనాంగము కూడా లేచి నిలబడుతుంది. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చెప్తూ ఉంటూ ఉన్నది, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము రాపోవచ్చు ఉన్నది, ఆ కాలమున మనుష్య కుమారుని యొక్క శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, తీర్పు చేసిన వారు కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకు అందరూ సమాధులలో నుంచి బయటకు వచ్చెదరు. హల్లెలూయా. ఇది ఎంత గొప్ప అతిశయం. మరణము మనల్ని ఆపలేదు, మరణానికి ఆ శక్తి లేదు. ఎందుకు అనగా ఆయన మరణాన్ని జయించి ఉన్నారు. ఇది సువార్తలో ఉన్నటువంటి శక్తి, సువార్తలో ఉన్నటువంటి ప్రభావం ఇది. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ లోకంలో ఎక్కడ కూడా దీనికి ఆన్సర్ లేదు. ఒకే ఒక చోట ఉంటూ ఉన్నది, పరిశుద్ధ గ్రంథములో మాత్రమే. అందుకే ఈ సత్యాన్ని చెప్పడానికి మనం ఎప్పుడు కూడా సంకోచించాం, ఎప్పుడు కూడా మనము భయపడము. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, సువార్త శక్తివంతమైనది. అది మనుషులను మండిస్తూనే ఉంటుంది. మనందరికీ తెలిసి ఈ మధ్య కాలంలో సువార్థికులు, అంతర్జాతీయ సువార్థికులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం, అవునా? ఎంతమందికి తెలుసు ఆయన? ఆయన బ్రతుకున్నప్పుడు ఎంతమంది తెలుసు? మరణించాక మీ అందరికీ తెలిసింది కదా. కానీ తిరిగి మరలా ఆయన లేచి వచ్చే దినం ఉంది. హల్లెలూయా. ఎలాగనగా తెస్సలోనికీయులకు రాసిన పత్రిక చెప్తూ ఉంటూ ఉన్నది, ప్రభువునందు మొదట మరణించిన వారు, ప్రభువునందు మొదటగా నిద్రించిన వారు మేఘములలో నుంచి ఆ విధముగా దిగి వారు వస్తూ ఉంటూ ఉండగా అటు పిమ్మట అటు పిమ్మట బ్రతికియుండు మనము, అటు పిమ్మట బ్రతికియుండు మనము ఆయనను ఎదుర్కొనుటకు ఆకాశ మేఘముల మీద కొనిపోబడుదుము.
హల్లెలూయా. అంటే జస్ట్ లైక్ ట్రాన్స్ఫర్మేషన్. నీ యొక్క శరీరం యొక్క ధర్మము మారిపోతుంది. ఆ మూమెంట్ వచ్చినప్పుడు ఈ శరీరం తన ధర్మాన్ని కోల్పోతుంది, భూమి ఆకర్షణ శక్తిని కోల్పోతుంది. వారు వస్తూ ఉంటూ ఉండగా మహిమలో నుంచి ఉన్న పాటున మన శరీరం మారిపోతుంది, మనము కూడా అలా వెళ్ళిపోతాం. ఇది దేవుడు మనకిచ్చిన అతిశయం. హల్లెలూయా. ఇది ఎంత గొప్ప నిరీక్షణ. వారి చిరునవ్వు వదనాలతో వస్తూ ఉంటారు పరలోకంలో నుంచి. అవునా, మన రక్షకుడు, మన విమోచకుడు, మన ప్రధాన కాపరి యేసయ్యతో ఆ యొక్క ముందుగా వెళ్ళిపోయిన వారు ఆ విధముగా వస్తూ ఉంటూ ఉండగా ఒక్కసారి ఆ చిత్రాన్ని మీరు ఊహించుకోండి. ఆ రెండవ రాకడ మీరు ఊహించుకోండి, అది ఎంత సుమధురముగా ఉంటుంది. అదే సమయంలో మనం ఏమైపోతాం? కొంతమంది బతుకుంటాం కదా, ఉంటామా ఉండమా కదా? కొంతమంది బతికే ఉంటాం కదా. ఆ బతికినటువంటి మనమందరము కూడా ఆ విధముగా ఈ శరీరం తన ధర్మాన్ని కోల్పోగా ఆకాశ మేఘంలో మనము కూడా అలాగా అలా ఎత్తబడి అలాగ ఎత్తబడి ఎక్కడికి వెళ్ళిపోతాం? ఆయన యొద్దకు మనము వెళ్ళిపోతాం. ఆయనలో మనం భాగమైపోతాం. ఆయన శిరస్సు, మనము శరీరం. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములో యుగ యుగములు కలుగును గాక. రండి, ఇప్పుడు వాక్య భాగంలోకి వెళ్దాం. ఇంతవరకు చెప్పింది దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి ఒక the word of Rehman. Rhema అంటే ఒక ప్రత్యక్షత, ఒక ప్రత్యక్షత. కానీ నేను సిద్ధపడింది ఒకటి ఉన్నది. అది ఏంటి అంటే నేను సిద్ధపడ్డాను. Thank you Jesus.
మరణమా ఇక సిద్ధపడు, జీవము ధరించుకొని నిలవబడు. ఓ మరణమా ఇక సిద్ధపడు, జీవము ధరించుకొని నిలవబడు. నిద్ర మేల్కొను గడియ సమీపమాయెను చూడు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబోరం రోగగానే మనమందరము మార్పు పొందుదము. బోరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వారి వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయమెక్కడా?